Praise the Lord. మరొక సాక్ష్యం విందామండి.
నా పేరు వెంకటలక్ష్మి అండి. మా ఊరు రావులపాలెం దగ్గర జొన్నాడ. నాకు ఒక 6 నెలల నుండి తలనొప్పి అండ్ మెల్ల లాగుతూ మెల్లకాడ బాధలు వస్తామండి. నేను గత నెల తైలాభిషేకంలోని వచ్చానండి. నాకు అమ్మగారు ఆరాధన చేస్తుండగా నాకు స్వస్థత జరిగిందండి. ఇప్పుడు వచ్చి నాకు తలనొప్పి కానీ మెల్లలాగుతాం కానీ అసలు ఎటువంటి ప్రాబ్లం లేదండి. దేవుడికి నాకు ఇంత నా పక్షాన్ని ఇంత మేలు చేసినందుకు నేను ఏమిచ్చి రుణం తీర్చలేను. నేను ఇక్కడికి వచ్చినందుకు నాకు ఈ స్వస్థత జరిగిందండి. అంతకి నిమిత్తం నేను సాక్ష్యం చెప్తున్నానండి. దేవుడు చిన్న సాక్ష్యం దీవించును.
ఎన్ని ఎప్పటి నుంచి బాధపడుతున్నావు ఆ తలనొప్పితో?
6 నెలల నుండి అండి.
6 నెలల నుండి తలనొప్పితో బాధపడుతున్నారు.
తలనొప్పి, మెల్ల నరాల బాధ అండి.
రావులపాలెం నుండి మీరు ఇక్కడికి వచ్చారు.
అవునండి.
పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన గత నెలలో జరిగిన పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో పాల్గొన్నారు.
నెలలో. అవును. అవును.
మరి ఇక్కడ ఆరాధన జరుగుతూ ఉండగానే పరిశుద్ధాత్మ దేవుడు మీ తలను తాకడం జరిగింది.
అయ్యగారు దురాత్మ వల్ల పైకి వచ్చానండి.
ప్రార్థన చేస్తున్నప్పుడు
అయ్యగారు ప్రార్థన చేశారండి. అప్పటి నుండి నాకైతే ఎటువంటి బలహీనత అయితే లేదండి.
ఇప్పుడు ఏ బలహీనత లేదు.
అసలు
దైవజనులు మీ తల మీద చేతులుంచి ప్రార్థించారు, తైలంతో ప్రార్థన చేశారు.
అవునండి, చేశారండి.
ఇప్పుడు 6 నెలలుగా పడుతున్న బాధ పోయింది
లేదండి. అసలు నాకు బాధ అన్నది, తలనొప్పి అన్నది, తల తిరుగుతూ ఒకేసారి కళ్ళు తిరిగిపోతాం అన్నది ఉండేదండి ఇది వరకు. మే నెల నేను ఇక్కడికి వచ్చాను కానివ్వండి, ఇప్పటికి నాకు ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేదండి. దేవుడు నాకు ఎంతో స్వస్థత ఇచ్చాడు.
ఫ్రీగా ఉన్నారు మీరు.
ఫ్రీగా ఉన్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. మరొక సాక్ష్యం.
దేవుడి చిన్న సాక్ష్యం దీవించింది గారు.
Okay, praise the Lord.